Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
I thought I felt కొంచెం ఎమోషనల్ అబౌట్ that.
హ్మ్. సార్. సార్ మీకు సపోర్టింగ్ ఉన్న మీ టీమ్ గురించి చెప్పండి సార్. మీ టీమ్‌లో అంటే మొన్న ఆల్రెడీ ప సక్సెస్ మీట్‌లో కూడా అందరిని పరిచయం చేశారు మనం.
చాలా కరెక్ట్ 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 అందరికీ అంటే నాకే కాదు, మా ఇప్పుడు నాగార్జున గారికి, ధనుష్ గారు, అందరికీ అందరికీ వాళ్ళ వాళ్ళ పేరు పేరున తెలుసు. అంటే they know how important they are. అంటే తరణి గారి, తోట తరణి గారికి అంటే so they are they are my backbones అనమాట.
హ్మ్.
అంటే పిల్లర్స్ అని చెప్పాను అట్లా అలానే అనమాట.
హ్మ్.
సో ఇది ఎస్పెషల్లీ రైటింగ్ చైతన్య పింగళి చాలా, అంటే ఆమె ఆమె చాలా అంటే ఆమె ఆల్రెడీ సాహిత్య అకాడమీ విన్నారు.
హ్మ్.
సో ఇందు దీంట్లో చాలా పాత్ర ఉంది. అంటే ఎమోషన్ కంటెంట్ బేసిక్ అంటే ఇది ఒక థ్రిల్లర్, ఇది ఒక యునీక్ పొజిషనింగ్ వచ్చింది సినిమాకి యాక్చువల్. అదేంటంటే థ్రిల్లర్గా, స్ట్రేట్ థ్రిల్లర్గా ఒక ఒక పదివేల కోట్లతో ఒక గొప్పవాడి దగ్గర నుంచి ఒక బిచ్చగాడు తప్పించుకున్నాడు అంటే అది ఒక thriller, cat and mouse game straight అవ్వచ్చు. కానీ అందులో ఆ బిచ్చగాడి ఎమోషన్స్, ఆ కంటెంట్ ఉంటుంది కదా, ఎమోషనల్ హై, వాడి కథ ఒకటి ఉంటుంది కదా, దానికి చాలా చాలా పాత్ర చైతన్య అనమాట. సో సో అది అంటే దాన్ని దాన్ని డెవలప్ చేయడం అంటే మా కొలాబరేటివ్ ఎఫర్ట్లో. సో అలానే ఇప్పుడు సూరి నాకు హ్యాపీ డేస్ నుంచి కో డైరెక్టర్ మెయిన్ చాలా దీనికి చాలా అంటే ఈ క్యాన్వాస్ కానీ, ఇది ఇక్కడ బాంబేలో చెయ్యాలి, బాంబేలో ఇన్సిస్ట్ చేయడం కానీ, బాంబేలో చేయాలి, దీనికి ఇంత పెద్ద ఇది ఉందని పట్టుబట్టి పని చేయడం కానీ, అక్కడికి వెళ్ళి ముందే లొకేషన్లు చూడడం కానీ, అలాంటివన్నీ చాలా అంటే ఒక్కొక్క అతను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్కళ్ళ ఇన్పుట్స్ అనమాట.
హుహు.
దాంట్లో చాలా అది అదే ఇలా మేనిఫెస్ట్ అయింది.
హ్మ్.
అలా అలా అజయ్ కానీ అంటే ప్లానింగ్ చేయడం, ఇంత పెద్ద బడ్జెట్ ఉంటే మేము ఎగ్జిక్యూట్ చేయడం ఇట్లా. సో సో వీళ్ళందరూ అంటే చాలా మటుకు సూర్యులు అంటాడు సెకండ్ యూనిట్ కెమెరామెన్ వర్క్ చేశాడు. అంటే నేను ఇక్కడ ఇక్కడ చేస్తుంటే అక్కడ బాంబేలో రెండు మూడు లొకేషన్స్లో ప్యారలల్గా ఇంకో ఇంకో లొకేషన్లో షూట్ చేయడం కానీ అట్లా. సో there lot of ఈ టీమ్ వర్క్ చాలా బాగా ఎక్స్టెన్సివ్లీ అవసరం వచ్చింది చేసిన సినిమా అనమాట. సో అందుకే ఇంత పెద్ద క్యాన్వాస్ బాంబేలో అలోగా బాంబేలో అంత చేయడం ఇలాంటి సీన్స్ సాధ్యం కాదు ఇంత టీం వర్క్ లేకపోతే.
ఓకే.
అలానే నాగేశ్వరరావు మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, ఆయన కూడా దగ్గర ఉండి అన్ని పర్మిషన్లు కానీ. సో అవుట్ సే ఈ సినిమా ఇలా ఈ టీం వల్లనే సాధ్యమైంది. లేకపోతే అంటే బడ్జెట్ ఒక ఎత్తు, అంటే సునీల్ నారాయణ గారు వాళ్ళది ప్రొవైడ్ చేసి దీన్ని గోయడ్ ఇవ్వడం, దానికి సపోర్ట్ చేయడం అదొక ఎత్తు అయితే, ఈ ఎగ్జిక్యూషన్ ఒక పెద్ద పెద్ద పార్ట్ అనమాట.
అంటే ప్రతిదీ రియల్ లొకేషన్‌లోనే షూట్ చేశారన్నారు గదా! అంటే ఆ స్లమ్ ఏరియాలు గాని, బాంబేలో గాని అంటే అది అంత రిస్క్ ఎందుకు అని అనుకున్నారు సార్?
చాలా ఉంటుంది.
అంటే అంత రిస్క్ తీసుకోవటం అవసరమా? డెఫినిట్‌గా ఒక సెట్ ఏస్తే ఈజీగా ఓ నెం తక్కువ వర్కింగ్ డేస్‌లో అయిపోయేది గదా!
అండ్ నేను ముందు నుంచి ఎక్కువ నేను అంటే నేను అలానే నాకు అలవాటు అలవాటు అలానే చేశాను. సో ఇలానే అంటే మైండ్ అలా అంటే బేసిక్గా అదే మేమంతా ఒకరికొకరు అనుకుని ఇప్పుడు బాంబేలో ఇప్పుడు హాజేలి అంటే హాజేలి అది దాన్ని క్రియేట్ చేయలేము. అది అంత క్రౌడ్తో ఆ సన్న స్ట్రిప్లో వెళ్తూ ఉంటాడు.
హ్మ్. అవును.
సో ఇతను అంటే బిచ్చగాడు ఇంకా ఎక్కడ ఎక్కడెక్కడ తిరుగుతాడు, మనం బిచ్చగాడితో ఇప్పుడు ఇందులో విలన్లు అన్నట్టు వీడు ఎక్కడ ఉంటాడు, బిచ్చగాడు ఎక్కడ ఉంటాడంటే వాడు ఏనుగులు అంటాడు, వాడికి గుర్తున్నాయి, వాడు ఏదైనా గుర్తుంచుకుంటాడు. అలానే వాడు ఎక్కడ ఎక్కడ ఉంటాడంటే వాడికి స్ట్రెంగ్త్ ఏంటంటే వాడు వాడు ఆకలి తట్టుకోగలుగుతాడు. వాడు వాడు ఆ శనివారం అయితే గుడి దగ్గర అడుక్కుంటాడు, ఆ గుడిలోని మ్యూజిక్ గుడిలోని పాటలు చెప్పి అదే అదే దేవుడు అదే నాకు అనుకుంటాడు. ఫ్రైడే మస్జిద్, సండే చర్చ్, ఇక్కడెక్కడ ఉంటాడు. సో ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఉన్నప్పుడు ఆ చోట్లకి అండ్ చెత్తకుప్పలో ఉంటాడు. అది మన అదేంటి మన రైల్వే స్టేషన్లో, బస్ స్టాప్లు, ఇవన్నీ వాడు తిరిగే ప్రదేశాలు అంటే సులభ్ కాంప్లెక్స్ ఇవన్నీ. సో ఇవన్నీ ఒకటని సెట్ అని ఒకటని వేయలేము కదా. సో వాడి ట్రావెల్ జర్నీ వాడు పారిపోతుంటే ఇంకా బాంబేలో ఎగ్జాస్టివ్ చూపించాల్సి వచ్చింది.
అవును.
సో అది అందుకు రియల్గా వెళ్ళాము. అందుకే ఇది తేడా అంటే ఈ సినిమా ఈ క్యాన్వాస్ మూలనే ఒక విజయం సాధించాలనుకుంటున్నాను, ఇంత విజయం యాక్చువల్లీ.
అంటే కాకతాళీయమో లేపోతే యాదృచ్ఛికమో గానీ, మీరు ఈ స్టోరీలో చెప్పిన ఒక మెయిన్ థీమ్ ఏదైతే ఉందో, ఆ థీమ్‌కు ప్రెజెంట్ ఇన్సిడెంట్ ఒకటి కొ కలిసింది సార్. అంటే ఆహ్, చమురు నిక్షేపాలు అరేబియా మహాసముద్రంలో ఉండటము, వాటిని ఆహ్, <smacks lips> వాటి చుట్టూ అల్లుకున్న కథ. ఇప్పుడు రీసెంట్‌గా గూడా ఇండియాలో అలాంటి ఒక చమురు నిక్షేపాలు దొరకటం, వాటి గురించి ఒకవేళ అది నిజంగా వర్కౌట్ అవుతే ఇండియా చమురు దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు. భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండబోతుంది, మారిపోతుందన్నారు.
మారిపోతా
<smacks lips> అంటే అది స మీరు ముందు ఊహించారా ఇలా ఈ
అంటే కథ కథ అంటే అది ఇది పెద్ద ఊహించాను అనుకోను. బేసిక్ ఏముందంటే ఇది
అంటే ఇండియాలో ఉన్న రిసోర్సెస్ ఏంటనే మరి కథ.
ఇండియా అంటే సడన్గా దొరికితే ఇప్పుడు మన నల్లమల్ల యురేనియం అని పడ్డారు కదా మీరు, అంటే సంథింగ్ ఏదో అంటే ఇది ఇది ఆన్గోయింగ్.
అవును.
అంటే ఇప్పుడు మెల్లమెల్లగా మనుషులు పెరుగుతున్న కొద్దీ నేచర్ని మనం విధ్వంసం చేస్తాం బేసిక్. అంటే అది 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 మంచిగో చెడుకో బేసిక్ దేశానికి మంచిది, కొన్ని ఎన్ని రోజులు మంచిది ఎన్ని రోజులు చెడు అని మనం చెప్పలేము.
హ్మ్.
కాకపోతే జనాభా పెరుగుతూ మనం అన్ని స్పేసెస్ని అడవుల్ని అన్నీ అన్నీ వెళ్తున్నాం కదా. సో ఆ మెషినరీ వచ్చింది, కొత్త కొత్త మెషినరీ వచ్చింది, కొత్త కొత్త దొరుకుతాయి, తప్పకుండా దొరుకుతాయి.
హ్మ్.
ఇక్కడ బొగ్గు గనులు దొరుకుతాయి, మైకా గనులు దొరుకుతాయి, మన అదేంటి ప్లా అదేంటి యురేనియం దొరుకుతుంది, ఇవన్నీ ఏ something will will keep getting. So అలానే ఒక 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 థాట్గా రాశాను అది యాక్చువల్లీ.
ఈ అంటే ఈ బాక్స్ ఆఫీస్ కలెక్షన్‌లు, రికార్డ్‌లు ఇవన్నీ పట్టించుకుంటారా సార్ మీరు? మామూలుగా సినిమా రిజల్ట్ వచ్చిన తర్వాత ఇగ.
ఎక్కువ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను పట్టించుకోవడం అంటే డెఫినెట్గా పెట్టి.
<chuckles>